అస్తమించిన అక్షర సూర్యుడు రామోజీరావుకు తెలంగాణ వ్యాప్తంగా ఘన నివాళి అర్పించారు. తెలుగు సమాజానికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. రామోజీరావు ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.
వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో రామోజీరావుకు కొవ్వొత్తులతో నివాళి అర్పించారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఎమ్మెల్యే మట్టా రాగమయి రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో ప్రజా సంఘాల నేతలు నివాళి అర్పించారు. రామోజీరావు విశ్వసనీయతకు మార్గదర్శిగా నిలిచారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు కొనియాడారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో అఖిలపక్షం నాయకులు, పాత్రికేయులు రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో కాంగ్రెస్ ఆధ్వర్యంలో అంజలి ఘటించారు. హైదరాబాద్ నాచారంలోని భారాస కార్యాలయంలో రామోజీరావు చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు.
అక్షరయోధుడు రామోజీరావు, జోహార్ రామోజీరావు, రామోజీరావు, ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు.
నిజామాబాద్ జిల్లా జర్నలిస్టుల సంఘం అక్షర సూర్యుడికి అశ్రునివాళి అర్పించింది. నల్గొండ జిల్లా మిర్యాలగూడ అమరవీరుల స్థూపం వద్ద జర్నలిస్టు సంఘాల నాయకులు రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో భాజపా జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ సంతాపం తెలిపారు. యాదగిరి గుట్టలోని అమరవీరుల స్థూపం వద్ద ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో అంజలి ఘటించారు. మహనీయుడి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.